M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. సూర్యాపేట జిల్లా jajireddygudem గ్రామం ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో గంగ దేవమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షులు daruri యోగానంద ఆచార్యులు, thungathurthy బ్లాక్ congress అధ్యక్షులు అని రెడ్డి రాజేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు నర్సింగ శ్రీనివాస్, యువజన congress మండల అధ్యక్షులు సిగ నజీర్, మండల పార్టీ అధ్యక్షులు మోరపాక సత్యం, బింగి కృష్ణమూర్తి, మామిడి సత్యనారాయణ, విజయ్, చింత సురేష్ తదితరులు పాల్గొన్నారు. daruri యోగనంద ఆచార్యులు మాట్లాడుతూ గంగ దేవమ్మ తల్లి jajireddygudem మండల ప్రజలను ఆమె చల్లని దీవెనలతో సుభిక్షంగా ఉంచాలని కోరారు. అనంతరం సీఎం రిలీఫ్ ఫండ్ కింద బాధితులకు భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి సహకారంతో ఐదు లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేశారు.
ఓం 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 మమ దేవ సర్వే దేవైశ్వరే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజే శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్ని సంభూత దేవకంధ ఉచిత సహస్రావ శుద్రాసుంద రాగసుభాషాంగ క్రోధ కక్షుండ మనోర్కోదండ మధ్య సమాసగా విచారణా ప్రభాపుర మధ్య బ్రహ్మానమల్ల చంపకా శకబంధాగా సౌగంధికాస్య పురంధామశ్రీ కనకాబుద్ధ అష్టమే చతుర్భాజ దళిత శోభిత ముగంగ దగ్గర ముఖజన గమ మృగాంశిక వదనాస్మాంగళ్య కృతల్లిక వక్తల వివాహ శ్రమి లోపల నవచ పుష్పాభ నాసానిధ నానా నాదానక తిరస్కారాశబుద్ధ గజమంత కంఠ తాటకంత ప్రభ పద్మరాగ ప్రభు నవిత.
ఈరోజు jajireddygudem గ్రామంలో గంగదేవమ్మ దేవాలయం తిరిగి పునరుద్ధరణ చేసి సంప్రోక్షణ కార్యక్రమాలన్నీ నిన్న పూర్తి చేసుకొని ఈరోజు ఆరాధనలు ఈరోజు నుంచి మొదలుపెట్టిండ్రు. దానికి సంబంధించి వారి యొక్క ఆహ్వానం మేరకు మరియు గంగదేవమ్మ తల్లి గారి ఆశీస్సుల కోసం ఈ దేవాలయానికి రావటం జరిగింది. ఈ దేవాలయం అమ్మవారు ఈ గ్రామ ప్రజలందరికీ తన చల్లని చూపు చూపించి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అరవపల్లి jajireddygudem మండలంలో jajireddygudem గ్రామానికి మరియు అదేవిధంగా మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి హాస్పిటల్లో చికిత్స పొంది బిల్లులు సమర్పించి కట్టుకున్న తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ కోసం సహాయ నిధి కోసం దరఖాస్తులు గౌరవ పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో వారి యొక్క సిఫార్సుతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మండలానికి jajireddygudem మండలంలో దాదాపు ఐదు లక్షల పైచిలకు అమౌంట్ను శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఆ చెక్కులను ఇప్పుడు మనం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చినాం. వారు దీన్ని సద్వినియోగం చేసుకొని వారు ఆరోగ్యం కుదుటపరచుకునే విధంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ వాళ్ళకు కూడా సక్రమమైనటువంటి మందులు వాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ ఏం చెక్కులు మంజూరు చేయించేటందుకు ఎంపీ గారు మరియు వారి సిబ్బంది అందరూ కూడా సహకారం చేసిండ్రు. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇదే సహకారాన్ని ఇక ముందు కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకు నిజమైన వ్యక్తులకు సహాయం అందించేటందుకు ముందుకు రావాలి, ఉండాలని చెప్పి వారిని ఈ సందర్భంగా కోరుకుంటూ, రాజకీయాలకు అతీతంగా ఎవరైతే నిరు ఆర్థిక స్తోమత లేని పేషెంట్లు ఎవరైతే ఉంటారో వారికి సాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మండలం తరఫున నేను గౌరవ పార్లమెంట్ సభ్యులను కూడా కోరుకుంటున్నాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.